నెల్లూరు జిల్లా కేంద్రంలో ఎన్టీఆర్ నగర్లో భవానీ మాత భజన కార్యక్రమం వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి, నగర నియోజకవర్గ ఇన్ఛార్జ్ ponguru narayana పాల్గొన్నారు. ఈ సందర్భంగా అమ్మవారికి ఆయన ప్రత్యేక పూజలు నిర్వహించారు. అమ్మవారి ఆశీస్సులు ప్రజలందరిపై ఉండాలని ఆకాంక్షించాలని ఆయన తెలిపారు. చిరు వ్యాపారులందరికీ వెయ్యి షాప్స్ కట్టించి ఇస్తానని ponguru narayana హామీ ఇచ్చారు. గతంలో ఎన్నికల కోడ్ కారణంగా ఆలస్యమైందన్నారు.
జై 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 జై.
ఏపీలో సీఎం జగన్ కు కాలం చెల్లిందని మాజీ మంత్రి నారాయణ జోస్యం చెప్పారు. నియంతృత్వ పాలనలో ప్రజలు, అధికారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. నెల్లూరులో దారుణంగా అరాచక పాలన నడుస్తోందని, వైసీపీకి చరమగీతం పాడేందుకు ప్రజలంతా సిద్ధంగా ఉన్నారని మాజీ మంత్రి నారాయణ అన్నారు. జగన్ పాలన కన్నా బ్రిటిష్ పాలన బావుందని నారాయణ తెలిపారు. నెల్లూరులోని ఎనిమిదవ డివిజన్లో బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమంలో పాల్గొన్న ఆయన రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో టీడీపీని పట్టం కట్టాలని పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చారు.
జై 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 జై.